Welcome to Neti Charitra News channel.
Ram జై భారత్ మాతాకి. గౌరవనీయులైనటువంటి మన ఆ, పంతొమ్మిదవ వార్డు సభ్యులందరికీ అండ్ ప్రియమైన మన పెద్దలకి, సోదరులకి, అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను మన పంతొమ్మిదవ వార్డు సభ్యురాలిగా, కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. ఆ, ఇవాళ జరిగే ఈ ఈరోజు నేను మీ ముందుకి ఒక విద్యావంతురైన యువ నాయకురాలిగా వస్తున్నాను. ఎందుకు అనంటే ఇప్పుడు మనకి అవసరం ఉంది, యువత అవసరం ఎంతో ఉంది. ఎందుకు అవసరం ఉంది? ఇప్పుడు జరిగేటి ఒక ప్రతి ఎలా ఉంది అంటే పాలన ఏదో చేసేద్దాం అన్నట్టుగా ఉంది. అలా కాదు, నేను వచ్చాక నా పాలన ఎలా ఉంటుందో నేను చూపిస్తాను ఒక యువ నాయకురాలిగా. అండ్ ఒకటే చెప్తున్నానండి, కమలం గుర్తుకి ఓటేయండి. ఎందుకు ఓటేయాలి, మేక ప్రవళికకి ఎందుకు ఓటేయాలి అనేది నేను చెప్తాను. నేను ఇక్కడ ఉండే స్థానిక మహిళని, అంటే నేను పుట్టింది పెరిగింది ఆర్మూర్లోనే, చదువుకుంది ఆర్మూర్లోనే, నేను ఇప్పుడు నివసించేది కూడా ఆర్మూర్లోనే. నేను పంతొమ్మిదవ వార్డు సభ్యురాలిగా అంటే నే- నా స్థానం ఉంది మధ్యలో, ఎక్కడ మన Mahalakshmi colony, journalist colony, N T R colony, Vidyanagari colony మధ్యలో ఉంటుంది. ఏ సమస్య వచ్చినా ఎప్పుడైనా సరే నేను కానీ, నా కుటుంబం కానీ, నా భర్త శ్రీకాంత్ గారైనా కానీ, మా మామయ్య గారైనా అంటే త్రివేణి గంగాధర్ కానీ ప్రతి ఒక్కరు అవైలబుల్లో ఉంటారు. మీరు ఒకటే దృష్టిలో పెట్టుకోండి, ఎవరికి ఓటేయాలి, స్థానికంగా ఉండే మహిళక, ఎవరో వచ్చి ఇక్కడ ఉండే వాళ్ళకి వెయ్యాలా? ఇప్పుడు జరిగేటివి చూస్తున్నాను, ఏంటి నేను సర్వే చేస్తున్నాను, ఏం జరుగుతుంది? ఎప్పటి నుంచో లేని సమస్యలకి ఇప్పుడు ఎవరో ఏ పార్టీ వాళ్ళు వచ్చి నేను ఈ రోడ్ వేస్తున్నాను ఆ? అని అంటున్నారు. మొన్నటి నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు వేస్తున్నారు రోడ్డు? ఇప్పుడు ఎందుకు ప్రాసెస్లో నడుస్తుంది? అవన్నీ పర్మనెంట్గా ఉండే రోడ్లు కావండి. ఒక్కటి మైండ్లో పెట్టుకోండి ప్రజలారా, నేను చెప్తున్నాను. ఇప్పుడు నాకు తెలిసింది ఏంది అంటే ఒక కాలనీలో సీసీ కెమెరాలు పెట్టారంట. ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎలక్షన్స్ టైం వస్తున్నాయి, ఆ? రేపు ఓటింగ్ ఉంది అనగానే మీకు సీసీ కెమెరాలు గుర్తొచ్చాయా? ప్రజల ఇబ్బందులు గుర్తొచ్చాయా? అది కాదు, రాజ్ మన నాయకుడి లక్షణాలు అంటే ఏంటి? ఎప్పుడు ఎల్ల వేళలా ప్రతి మనిషి గురించి ప్రతి నిమిషం ఆలోచిస్తూ ఉన్న ప్రజెంట్ సిచ్యువేషనే అని కాదు, ప్రతిరోజు ఆలోచిస్తూ చేస్తూ ఉండాలి. కానీ ఇవాళ జరిగేది ఏంటి? ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, రేపు ఎలక్షన్స్ ఉందనగా సీసీ కెమెరాలు పెట్టడం అంట. అది మీకు కరెక్ట్ అనిపిస్తుందా? మీరు ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకోకండి దయచేసి. ఇప్పుడు మన భారతీయ జనతా పార్టీ తరపున నేను మన పంతొమ్మిదవ వార్డు సభ్యురాలిగా నిల్చుంటున్నాను. వచ్చాక నా పాలన ఎలా ఉంటుందో మీరే చూడండి. నేను మీ దగ్గర నుంచి ఒకటే ఆశిస్తున్నాను, నేను గెలవడం కాదండి, నేను ఎలా అయినా గెలుస్తాను, కానీ నేను ఒక భా భారీ మెజారిటీతోని గెలవాలి. అది నేను ఇప్పుడు మీ ఇంటింటికి వస్తున్నాను, ప్రతి ఒక్కరి సమస్య తెలుసుకుంటున్నాను తెలుసుకుంటున్నాను అని అంటే అది మీకు తర్వాత నా వల్ల మీకు ఎంతో సహాయం జరుగుతుంది. నేను వస్తున్నాను, వస్తున్నప్పుడు కొందరు ఉంటున్నారు, కొందరు ఉంటలేరు. లేని వాళ్ళకి కూడా నేను ఈ విషయం ద్వారా తెలుసు చెప్తున్నాను. లేని వాళ్ళకి కూడా ఇంటి ప్రతి ఒక్కరు లాక్ చేస్తున్నారు, వెళ్తున్నారు, వారికి కూడా నేను ఇస్తున్నాను. మీరు ఎలా ఉంటుంది అని భయపడకండి. ఆల్రెడీ మా మామయ్య గారు అయినటువంటి మేక త్రివేణి గంగాధర్ గారికి చాలా రాజకీయ అనుభవం ఉంది. నేను వారి అడుగుజాడలోనే వెళ్తున్నాను. మా మామయ్య ఫస్ట్ మున్సిపల్గా చే చేసినప్పుడు ఏది కానీ అన్యాయం చేయలేదు, ప్రతి ఒక్కరికి పేదలకి చాలా సహాయం చేశారు. అదే దృష్టిలో పెట్టుకోండి. నేను ఈ బీజేపీ భారతీయ జనతా పార్టీలోకి రావడానికి కారణం ఇదొకటి. పార్టీ అని అంటే బీజేపీ పార్టీ అంటే అవినీతి లేని పార్టీ, అభివృద్ధి పార్టీ. ఇది ఒక్కటే మైండ్లో పెట్టుకోండి. మీరు ఓటు వేసే ముందు ప్రతి ఒక్కరూ why vote for Meka Pravalika అని అంటే ఇదే ఒకటే అండి. నేను ఇప్పుడు ఎన్ని హామీలు ఇస్తున్నానో అవన్నీ తర్వాత మనం గెలిచిన తర్వాత అవన్నీ మీకు అన్ని సాల్వ్ అయిపోతాయి. భారతదేశ పార్టీ అని అంటే అవినీతి పార్టీ కాదండి. ఇందులో ప్రతి వ్యక్తి, నేను మన ప్రతి ఒక్కరిని ఈ ఖాళీలో ఉండేవాళ్ళు నా ఇంటి సభ్యురాలిగా భావిస్తాను. ఏ టైం అయినా కూడా నేనే కాదు, మా ఇంట్లో వాళ్ళు కూడా అవైలబుల్లో ఉంటారు. మీరు ప్రతి ఒక్కటి చెప్తున్నానండి మన సభ్యులందరికీ. ఏంటి అని అంటే ఒకటే ఆలోచించండి, ఇప్పుడు జరుగుతున్నాయి ఎలక్షన్స్ అని ఈ చేసే ప్రతి సేవ అంతా నాటకమే. ఎందుకంటే మీరు ఒక్కటే ఆలోచించండి, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయని ఇవన్నీ చేస్తున్నారు, అంతకు ముందు ఏం చేశారు? మీరు క్వశ్చన్ వేయండి వాళ్ళని, మీరు క్వశ్చన్ వేయండి. ఇప్పుడు వచ్చారు, మొన్నటి వరకు ఎందుకు రాలేదని క్వశ్చన్ వేయండి. ఇప్పుడు చేసా చేశారు అని ఓటు వేయడం కాదు, మీరు మొన్నటి వరకు ఎక్కడికి వెళ్ళారు, ఇప్పుడు వచ్చి మాకు వేస్తున్నారు అని క్వశ్చన్ వేయండి. అదేవిధంగా నేను గెలిచాక గెలిచాక నేను ఎలా అయినా గెలుస్తా, గెలిచిన తర్వాత కూడా నా దగ్గరికి వచ్చి నాకు ఈ సమస్య ఉంది అని నా దగ్గరికి వచ్చి చేపించుకోండి. మళ్ళీ నేను ఆఫీస్లో చుట్టూ కూడా దింపనండి. నా వల్ల మీ మీకు ఏ కష్టం వచ్చినా నా వరకే క్లియర్ అయిపోతుంది ఆఫీస్లో.
Thanks for watching. Like, share and subscribe.